హాయ్ అండి, మన హెల్త్కి ఎంతగానో మేలు చేసే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న పొట్లకాయతో నువ్వుల పొడి కాంబినేషన్లో ట్రెడిషనల్ వేలో రైస్లోకి ఎంతో కమ్మగా ఉండే సింపుల్ అండ్ సూపర్ టేస్టీ అయిన పొట్లకాయ నువ్వుల పొడి కర్రీని చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అనేది చూపించబోతున్నాను. ఈ కర్రీ కోసం నేనైతే ఒక పెద్ద పొట్లకాయని తీసుకున్నాను. పొట్లకాయ తీసుకునేటప్పుడే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పొట్లకాయ అనేది అస్సలు ముదిరిపోకూడదు. కొంచెం లేతగా ఉంటేనే కర్రీ వండుకుంటున్నప్పుడు ముక్క మగ్గుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా పొట్లకాయని తీసుకుని ముక్కలు సెపరేట్ చేసుకుని పైన ఉండే పొట్టుని స్పూన్తో ఈ విధంగా సెపరేట్ చేసేసుకున్న తర్వాత మధ్యలోకి కట్ చేసుకుని లోపల ఉండే గింజలను కూడా తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. గింజలు తీసుకున్న తర్వాత వీటిని కొంచెం చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. మీకు కావాలనుకుంటే కొంచెం పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలు కట్ చేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకుని ఈ ముక్కల్ని కాసేపు పక్కన పెట్టుకుంటే పొట్లకాయలో ఉండే నీరు అనేది కొంచెం కిందకి దిగుతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మంటను లోటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు వరకు తెల్ల నువ్వులు వేసుకుని కలుపుకుంటూ కొంచెం దోరగా అయ్యేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని మంచి స్మెల్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చింది అనుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుని పక్కన పెట్టుకుని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా ఉప్పు వేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని కొద్ది కొద్దిగా తీసుకుంటే ఈ విధంగా వాటర్ అనేది పిండేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పొట్లకాయ అనేది త్వరగా మగ్గిపోతుంది. అలానే మొత్తం వాటర్ తీసేయొద్దు. ఇప్పుడు ఒక పొడిగా ఉండే మిక్సింగ్ జార్ తీసుకుని అందులోకి చల్లారిపోయిన నువ్వులు మొత్తాన్ని వేసుకుని ఇందులోకి లైట్గా సాల్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే కొద్దిగా కళ్ళుప్పు అనేది వేస్తున్నాను. సాల్ట్ అనేది చూసుకుని వేసుకోండి. పొట్లకాయ ముక్కల్లో కూడా వేసుకున్నాం కదా. అలాగే ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకుని ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. నువ్వుల పొడిని పల్స్లో మాత్రమే పెట్టుకుని తిప్పుకోండి. మరీ ఎక్కువ బ్లెండ్ చేసేసుకుంటే ముద్ద కట్టేసే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, కొద్దిగా ఎండుమిర్చి ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలోకి మనం పచ్చిమిర్చి అయితే యూజ్ చేయం, మీరు కావాలనుకుంటే మాత్రమే యూజ్ చేసుకోండి. పోపు అనేది ఫ్రై అయిపోయింది అనుకున్న తర్వాత పొట్లకాయ ముక్కలు కూడా వేసుకుని ఇందులోకి లైట్గా సాల్ట్ అయితే వేసుకోండి, మరీ ఎక్కువగా వేయొద్దు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపును కూడా వేసుకుని ఒక్కసారి అంతా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టుకుని పొట్లకాయ ముక్కలు అనేది సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోండి, లేదంటే అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, పొట్లకాయ ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అయిపోయాయి. మనం ముందుగానే పొట్లకాయ ముక్కల్లో వాటర్ తీసేసాం కాబట్టి త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి నువ్వుల పొడిని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. నువ్వుల పొడి అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా నువ్వుల పొడి అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా కలిపేసుకుని వేడిగా రైస్తో సర్వ్ చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడు రొటీన్ కర్రీస్ కాకుండా ఇలా పాత స్టైల్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, డిఫరెంట్గా చాలా బాగుంటుంది.